నమస్తే, నేను పివి KRANTHI KIRAN. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగం ద్వారా కల్పించబడిన ప్రాథమిక హక్కులను గౌరవ సుప్రీంకోర్టు వివిధ తీర్పులలో విస్తృత నిర్వచనాలు ఇవ్వడం ద్వారా right to live with dignity నుండి right to die with dignity, గౌరవంగా బ్రతికే హక్కు నుంచి గౌరవంగా మరణించే హక్కు వరకు వివిధ హక్కులు కల్పించింది. అయితే మనం పొందాల్సిన వివిధ హక్కులు, వాటి ఫలాలు మనకు అందాలంటే ప్రభుత్వ పాలన కానీ పాలనా యంత్రాంగం కానీ నీతిగా నిజాయితీగా ఉండాలి. అందుకే ప్రభుత్వ పథకాల అమలులో పారదర్శకత, ప్రభుత్వ యంత్రాంగంలో అవినీతిని అరికట్టే ప్రధాన ఉద్దేశంతో చేయబడ్డ చట్టం సమాచార హక్కు చట్టం 2005. ఈ చట్టం ద్వారా ఎటువంటి సమాచారం మనం పొందవచ్చు, ఎటువంటి సమాచారం మనం పొందలేము అన్న విషయంపై అవగాహన కలిగించడం కోసం సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ మరియు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన వివిధ తీర్పులను పరిశీలించేందుకని ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా మనం CBSE versus Aditya Bandopadhyay civil appeal number 6454/2011 ఈ జడ్జిమెంట్లో చెప్పిన ప్రకారం పబ్లిక్ అథారిటీ దగ్గర డేటా రూపంలో కానీ, సారాంశం రూపంలో కానీ, గణాంకాల రూపంలో కానీ రెడీగా అందుబాటులో ఉన్న సమాచారాన్ని మనం కోరవచ్చు. మనం కోరిన సమాచారం అట్టి పబ్లిక్ అథారిటీ నిర్వహించే కస్టడీలో ఉండే రికార్డులో భాగం కానప్పుడు మరియు ఏదైనా సమాచారం ఆ అథారిటీ యొక్క నియమ నిబంధనలను అనుసరించి వారు నిర్వహించాల్సిన అవసరం లేనప్పుడు వారికి అందుబాటులో లేని సమాచారాన్ని సేకరించడం ద్వారా, క్రోడీకరించడం ద్వారా దరఖాస్తుదారునికి అందించాల్సిన అవసరం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైనా విషయంలో అభిప్రాయాలు, సలహాలు అందించాల్సిన అవసరం కూడా లేదని, అది ఆర్టీఐ యొక్క అథారిటీ యొక్క బాధ్యత కాదు అని ఈ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అంటే ఏదైనా గవర్నమెంట్ అథారిటీ దగ్గర రెడీగా ఉన్న, అంటే వాళ్ళ రికార్డ్స్లో ఉన్న దాన్ని యాస్టీస్గా రెడీగా అవైలబుల్ ఉన్న దాన్ని మాత్రమే సమాచార హక్కు చట్టం ద్వారా మనం అడగాల్సి వస్తుంది. సలహాలు, ఒపీనియన్లు వారి దగ్గర లేని ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఫర్నిష్ చేయలేరు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్ ఈ ఆర్టీఐ చట్టం వరకు. మనం కనుక అడిగేటప్పుడు చూసుకోవాలి, మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ అడిగితే మనకు వస్తుంది, లేకుంటే రిజెక్ట్ చేయబడుతుంది అని చెప్పి మనం ఇవన్నీ ఆలోచన పెట్టుకొని దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ సెకండ్ జడ్జిమెంట్ వచ్చేసి Yogesh Kumar versus personnel public grievance and pensions department of personnel training CIC DOP by 2018 file number 705/64. ఈ కేసులో దరఖాస్తుదారు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఈ modified assurance career progress scheme అనేది ఉందో అది 2005 నుండి కాకుండా 2006 నుంచి అమలు చేసే ప్రతిపాదన ఏమైనా ఉందా, లేకపోతే దానికి గల కారణాలు కావాలని చెప్పి అడుగుతాడు. సరే, ఏదైనా గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకుంది, అది ఆ జడ్జ్మెంట్ ప్రకారం మీరు ఇప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారా, ఇప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తలేరా, చేయకుంటే ఎందుకు చేస్తలేరు, ఇలాంటి క్వశ్చన్లు అడిగితే ఇవ్వచ్చా ఇయ్యలేదా అన్న దాని మీద ఈ జడ్జ్మెంటు. అయితే సిఐసి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ వారు ఏం చెప్పారంటే, దరఖాస్తుదారు అడిగిన సమాచారం ఏదైతే ఉందో అది ఆర్టీఐ పరిధిలోకి రాదు. పైన ఇంతకుముందు మనం చెప్పిన సిబిఎస్ఈ వర్సెస్ ఆదిత్య బందోపాధ్యాయ జడ్జ్మెంట్ ఉటంకిస్తే ఇది దరఖాస్తుదారుకున్న మనోవేదనలు, ఆయన గ్రీవెన్స్ను పరిష్కరించేందుకు ఆర్టీఐ అథారిటీ ఏమి చేయలేదు అని చెప్పి, కనుక ఇలాంటి ఇన్ఫర్మేషను అంటే గవర్నమెంట్ పాలసీ డిసిషన్స్ను మన రీజనింగ్ ఇది ఎప్పటి నుంచి చేస్తారు, ఎందుకు చేస్తారు, అదే ఆర్టీఐ పరిధిలోకి రాదు. కనుక ఇలాంటివి అడిగేటప్పుడు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్టీఐ పరిధిలోకి రాదు, అలాంటి ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేయాల్సిన అవసరం ఆర్టీఐ బాధ్యత కాదు అని చెప్పి ఈ జడ్జ్మెంట్లో చెప్పడం జరిగింది. Next Central Information CIS versus High Court of Gujarat, ఇది important judgement. CIS versus High Court of Gujarat, civil appeal number 1966 1967 of 2020. దీంట్లో ఏంటంటే కోర్టు కేసులకు సంబంధించి ఆ హైకోర్టులకు సంబంధించిన రూల్స్ మరియు మెకానిజం ద్వారానే కాగితాలు పొందాలి, సర్టిఫైడ్ కాపీలు ఆ పద్ధతిలోనే పొందాలి, దానికి ఆర్టీఐ యాక్ట్ను వినియోగించరాదు అని చెప్పడం జరిగింది. అంటే కోర్టు కేసులకు సంబంధించిన కాగితాలు ఏవి కూడా కాపీ అప్లికేషన్ వేసి తీసుకోవాల్సిందే, దానికి ఆర్టీఐ అప్లికేషన్ వేస్తే ఇవ్వరు, రిజెక్ట్ చేస్తారు అని చెప్పి దీని ఉద్దేశం. కనుక కోర్టు కేసులకు సంబంధించిన కాగితాలు ఆర్టీఐ ద్వారా అప్లికేషన్ ఇచ్చినా కూడా లాభం లేదు, అది కాపీ అప్లికేషన్ వేసి సర్టిఫైడ్ కాపీ తీసుకోవాల్సిందే ఉంటుంది అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి SK Lal versus Ministry of Railways, appeal number CIC by OK by A by 2006 00268272, dated 29/12/2006. దీంట్లో ఏం చెప్పడం జరిగిందంటే పనికి మాలిన దరఖాస్తులను ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదు ఆర్టీఐ అథారిటీ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ దరఖాస్తు ఈ కేసులో ఏదైతుందంటే ఈ దరఖాస్తుదారుడు రైల్వే డిపార్ట్మెంట్లో ఉన్న వివిధ ఉద్యోగుల సర్వీస్ వివరాలు, వాళ్ళ సర్వీసులు ఏంటి, వాళ్ళ కండిషన్లు ఏంటి అని ఒక 5 అప్లికేషన్, వివిధ అప్లికేషన్లు పెట్టడం జరిగింది. అయితే దాంట్లో సిఐసి ఏం చెప్పడం జరిగిందంటే సెక్షన్ 8లో ఎగ్జాంపుల్ చేసిన 10 కేటగిరీస్ ఇన్ఫర్మేషన్ తప్ప మిగతా ఇన్ఫర్మేషన్ అంతా అడగొచ్చు, బాగానే ఉంది. కానీ పనికిమాలిన అప్లికేషన్లు ఎంటర్టైన్ చేయమని చెప్పి కాదు, అన్ని రికార్డ్స్ కావాలని అడగడం సమాచార హక్కు చట్టాన్ని అపహాస్యం చేసినట్టుగా భావించవచ్చు. అవసరం లేని అన్ని వివరాలు, ఎంప్లాయీస్లు, సర్వీసులు ఏంది, ఇవన్నీ వ్యవహారాలు అడగడం అది ఒట్టి ఆర్టీ యాక్ట్ని అపహాస్యం చేయడమే తప్పించి దాంతో ఏం యూజ్ లేదు అని చెప్పి ఇలాంటి వివరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, పనికిమాలిన అప్లికేషన్ ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి ఈ జడ్జ్మెంట్లో సుప్రీంకోర్టు సిఐసి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసి AK Vasudev versus CPIO, Ministry of Consumer Affairs. దీంట్లో ఈ కేసులో రిస్ట్ వాచ్లు ప్రీ ప్యాకేజ్డ్ కమ్యూనిటీలోకి వస్తాయా, దీనికి లీగల్ మెట్రాలజీ యాక్ట్ వస్తుందా అని చెప్పి అడిగింది దరఖాస్తుదారుడు. అంటే ఇది సిఐసి ఈ క్వశ్చన్స్, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఆర్టీఐ పరిధిలోకి రావు, ఇవన్నీ ఆర్టీఐ పరిధిలో అని చెబుతూనే బాంబే హైకోర్టు ఇచ్చిన judgement Doctor Celsa Pinto versus Goa, Bombay High Court ఇచ్చిన జడ్జిమెంట్ ఉటంకిస్తుంటుంది. ఏంటంటే ఏదైనా దాన్ని ఎందుకు చేశారు, ఎందుకు చేయలేదు అనే ఆ చేసిన దానికి జస్టిఫికేషను, రీజనింగ్ ఇవ్వమనేది ఇన్ఫర్మేషన్ యాక్ట్ పరిధిలోకి రాదు. ఆ జస్టిఫికేషన్ ఎందుకు చేసిర్రు, ఈ పని ఎందుకు చేసిర్రు, ఈ పని ఎందుకు చేయలేదు అనే జస్టిఫికేషన్ ఇవ్వాల్సింది ఆ శాఖల అధికారులు కానీ న్యాయాధికారులు కానీ వాళ్ళ పరిధిలో ఉన్న అంశము, ఇది ఆర్టీఐ పరిధిలోకి రాదు. ఇలాంటి క్వశ్చన్స్ వేయడానికి వీల్లేదు, ఆర్టీఐ సమాచార హక్కు చట్టంలో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అడగటానికి వీల్లేదు అని చెప్పి ఈ జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సంజీవ్ కుమార్ వర్సెస్ పిఐఓ, రవాణా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు. ఇది CIC case number 40830. ఈ దరఖాస్తులో ఏంటంటే గతంలో తను చేసిన ఫిర్యాదు మీద ఏంటి ప్రజెంట్ స్టేటస్ ఏంది, రోజువారీ పురోగతి ఏంది, ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఎవరికి ఇంట్రెస్ట్ చేసిర్రు, ఆయన తీసుకున్న చర్యల వివరాలు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ గ్రీవెన్స్ సంబంధించిన వాటిని అతని సమస్య పరిష్కారానికి ఆర్టీఐ అథారిటీ అనేది కాంపిటెంట్ ఫారం కాదు. ఆయన ఎక్కడైతే కంప్లైంట్ ఇచ్చాడో అక్కడే దానికి సమస్యకు పరిష్కారం అక్కడే దొరుకుతుంది కనుక ఆ వాళ్ళ దగ్గరనే కనుక్కోవాలి, కరెక్ట్ ఫారంను కనుక్కోవాలి. ఆయన కంప్లైంట్ ఏ స్టేటస్లో ఉంది, ఒకవేళ చేయలేదంటే హయ్యర్ అథారిటీకి కంప్లైంట్ ఇచ్చుకోవాలి తప్పించి ఆర్టీఐ దగ్గర ఇన్ఫర్మేషన్ అడిగేందుకు వీలు కాదు అని చెప్పి. అంటే జనరల్గా మనం చూస్తుంటాం, కొంతమంది మీద కంప్లైంట్ ఇస్తాం, ఆ కంప్లైంట్ ఇచ్చితే ఆ కంప్లైంట్ స్టేటస్ మళ్ళీ ఆర్టీఐ ద్వారా అడిగితే లాభం లేదు. దాని మీద యాక్షన్ కోసం మనం ఏం చేయాలన్నది మరి ప్రతిదానికి రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఒక ఎంప్లాయీ ఏదైనా తప్పు చేసిందని భావిస్తే మనం కంప్లైంట్ ఇస్తాం. ఆ కంప్లైంట్ అతని పైన చర్య తీసుకోలేదనుకోండి, నెక్స్ట్ హయ్యర్ అథారిటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. లేదంటే మళ్ళీ కరప్షన్ చేయాలంటే లోకాయుక్త ఉన్నాయి, హైకోర్టులు ఉన్నాయి, అంతే తప్పించి ఆర్టీఐ యాక్ట్ని దానికి వినియోగించుకునేందుకు వీల్లేదు, కరెక్ట్ ఫారంను అప్రోచ్ కాని అని చెప్పి ఈ జడ్జ్మెంట్లో చెప్పడం జరిగింది. ఇందాక చెప్పిన నేను 5 కేసులు కొన్ని కొన్ని జడ్జ్మెంట్స్ మాత్రమే నేను ఉటంకించడం జరుగుతుంది. ఇంకా చాలా డీటెయిల్గా చాలా జడ్జ్మెంట్స్ ఉన్నాయి ఎలాంటి అంశాల్లో రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి. అయితే ముఖ్యంగా నేను ఈరోజు చెప్పడం జరిగిందంటే చిట్ట చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఈ సమాచార హక్కు చట్టం యొక్క ఉద్దేశం నెరవేరాలంటే ముఖ్యంగా గ్రామాల్లోని సమాచార హక్కు కార్యకర్తలు కానీ చదువుకున్న యువత కానీ మీరు ఈ చట్టం యొక్క ఉద్దేశం కరెక్ట్గా నెరవేరాలంటే ముందుగా మీ గ్రామాల్లో ఏ ఏ పథకాల కింద నిధులు విడుదలవుతున్నాయి, ఆ పథకాల అమలులో వాటిని సక్రమంగా వినియోగిస్తున్నారా, ఏదైనా అవినీతి జరిగిందా అనేది తెలుసుకునే విధంగా ఆర్టీఐ అప్లికేషన్ వేసి అవినీతి జరిగితే కనుక దాని ద్వారా మీరు తెలుసుకొని ఆ గ్రామ స్థాయిలో అవినీతిని అరికట్టే అవకాశం ఉంటుంది. కనుక ఈ చట్టం యొక్క ఉద్దేశం నెరవేరే విధంగా మన అప్లికేషన్లు ఉండాలి తప్పించి అన్నెసరీ అప్లికేషన్స్ ఇచ్చి టైం వేస్ట్ చేసుకోవద్దు. జై హింద్, జై భారత్. Thank you very much.